చేసుకుని మీ ఉభయులు జీవించినంత కాలం ఇతరుల వల్ల ఈమెను ప్రేమించి ఆదరించి ఘనపరిచి అన్ని విషయాల్లోనూ పావనికి నీవు భర్తగా ఉంటావా?
ఉంటాను.
పావని, నాగరాజు అనే పురుషుడిని భర్తగా చేసుకుని మీరు ఉభయులు జీవించినంత కాలము ఇతరుల వల్లక ఏ ఇతను ప్రేమించి ఆదరించి ఘనపరిచి అన్ని విషయంలో నాగరాజుకే నీవు లోబడి నాగరాజుకే నీవు భార్యగా ఉంటావా?
ఉందును ఉందును ఉంటాను.
పెళ్లి కుమార్తె తల్లిదండ్రులు, పెళ్లి కుమార్తె తల్లిదండ్రులు ఒకసారి ఇటు రావాలండి. నాగరాజుకి భార్యగా ఇస్తూ మరి నాగరాజుని మీ ఇంటికి అల్లుడిగా చేసుకోవడానికి మీకు ఏమైనా అభ్యంతరం ఉందా?
నాకు అభ్యంతరం లేదు.
ఆ ముత్తయ్య గారు పెదనాన్న, మీ తమ్ముడు కొడుకు నాగరాజుకి మరి పావనిని భార్యగా స్వీకరిస్తూ మీ ఇంటికి కోడలుగా తీసుకోవడానికి మీకు ఏమైనా అభ్యంతరం ఉందా?
లేదు, తీసుకున్నాను.
నాగరాజు అను నేను,
నాగరాజు అని నేను, పావని అని నేను ఇది మొదలుకొని జీవితాంతం వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయం చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి పావని
పావని అను నిన్ను ఇది మొదలుకొని జీవితాంతం వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను వ్యాధి ఎందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించుటకై నా భార్యనుగా చేసుకొనిచున్నాను.
సంరక్షించుటకై నా భార్యనుగా చేసుకొనుచున్నాను.
ఈ చొప్పున జరిగింతునని దేవుని ఎదుటను, సంఘం ఎదుటను, పెద్దల ఎదుటను, గురువుల ఎదుటను ప్రమాణము చేయించున్నాను.
ఈ చొప్పున జరిగింతునని దేవుని ఎదుటను, సంఘం ఎదుటను, పెద్దల ఎదుటను, గురువుల ఎదుటను ప్రమాణము చేయుచున్నాను.
ఏం చేసావు?
ప్రమాణం
ఏమని?
భార్యను పావని.
ఎవరిని? రైట్. ఇంతలో కల్లా నేను ఇక్కడే ఉంటాను అని నేను,
పావని అను నేను,
నాగరాజు అని నిన్ను ఇది మొదలుకొని జీవితాంతం వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను వ్యాధి ఎందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించి నీకు లోబడి ఉండుటకై.
నాగరాజు అను నిన్ను ఇది మొదలుకొని జీవితాంతం వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయం చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించి నీకు లోబడి ఉండుటకై
దేని కొరకు?
లోబడి
ఎవరికి?
నా భర్తనుగా చేసుకొనిచున్నాను.
నా భర్తనుగా చేసుకొనుచున్నాను.
ఏం చొప్పున జరిగింతునని దేవుని ఎదుటను, సంఘం ఎదుటను, పెద్దల ఎదుటను, గురువుల ఎదుటను ప్రమాణము చేయించున్నాను.
ఈ చొప్పున జరిగింతునని దేవుని ఎదుటను, సంఘం ఎదుటను, పెద్దల ఎదుటను, గురువుల ఎదుటను ప్రమాణము చేయుచున్నాను.
ఏం చేసావు నాన్న?
ప్రమాణం చేయి
ఏమని చేసావు?
భర్తనుగా చేసుకొని ఉన్నానని ప్రమాణం ప్రమాణం చేయి.
ఇంకా దానికంటే ముందు ఒకటి చేశావు,
నా భర్త దేని ఎందును కడు లోబడి ఉండుట.
లోబడి ఉంటా. అది ఇంపార్టెంట్. ఓకేనా? భర్తగా చేసుకోవడం ఇంపార్టెంట్ కాదు, చేసుకున్న తర్వాత ఆయనకు లోబడి ఉండటం ఇంపార్టెంట్. ఎందుకంటే వాళ్ళ లోబడే మనస్తత్వం అందరూ సాక్ష్యమై ఉన్నాము. ఆమేన్. రైట్. వదిలేయండి. అమ్మాయి కోసం ఏం తీసుకొచ్చావు? మరి ఏం చేస్తే ఇప్పుడు తాళి కడతావా? కడతావా? ఇది నిత్య నమ్మకమునకును స్థిరమైన ప్రేమకును సూచనగా ఈ మంగళసూత్రమును నీకు ధరింప చేయుచున్నాను.
నిత్య నమ్మకమునకు స్థిరమైన ప్రేమకును సూచనగా ఈ మంగళసూత్రమును నీకు ధరింపచేయుచున్నాను.
మరియు నా శరీరముతో నిన్ను ఘనపరిచి నా ఆస్తి అంతటికి పాలి భాగస్థురాలునిగా చేసుకొనిచున్నాను.
మరియు నా శరీరముతో నిన్ను ఘనపరిచి నా ఆస్తి అంతటికి పాలి భాగస్థురాలుగా చేసుకొనుచున్నాను.
అయ్యా భజంత్రీలు ఎక్కడ వాయించాలి? తండ్రి యొక్కయు
తండ్రి యొక్కయు
కుమారుని యొక్కయు
కుమారుని యొక్కయు
పరిశుద్ధాత్మనామమున ప్రమాణము చేయుచున్నాను.
పరిశుద్ధాత్మ నామమున ప్రమాణము చేయుచున్నాను.
వారి యొక్క సంవత్సరం తెలియజేస్తున్నారు కనుక ఈ దేశ చట్టములను బట్టి, క్రైస్తవ సంఘ క్రమశిక్షణ బట్టి, దక్షిణ ఇండియా సంఘం వారు నాకు ఇచ్చిన అధికారమును బట్టి పావని మరియు నాగరాజు భార్యాభర్తలని తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మక నామం ప్రకటన చేస్తున్నాము. కాబట్టి దేవుడు జతపరిచిన వానిని మనుషుడు వేరుపరచకూడదు. ఆమేన్.